Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ అనేది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో కాకుండా భూ ఉపరితలంపై అల్పపీడనాలు ఏర్పడే వాతావరణం అయితే కనిపిస్తోంది. పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ పరిసరాల్లో ఐదు రోజుల క్రితం ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా అయితే మారింది. తాజాగా మరో అల్పపీడనం కూడా ఏర్పడనుంది. రాయలసీమ, తమిళనాడు పరిసరాలపై ఉన్న ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అంతేకాకుండా పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఉత్తర ఒడిశా పరిసర ప్రాంతాలపై విస్తరించి ఉన్న ఉపరితల ద్రోణి అల్పపీడనంగా అయితే మారనుంది. ఆ అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉత్తర ఒడిశాపై ఉండే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు మోస్తరుగా కదులుతుండడంతో వర్షాలు అయితే కురుస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తా రాయలసీమలో ఎక్కువ చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అక్కడక్కడ బలమైన గాలులు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, పల్నాడు, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, ఎన్టీఆర్, శ్రీ సత్యసాయి, కర్నూలు, చిత్తూరు, నంద్యాల, అనంతపురం, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.